Hello అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే మన ఇల్లు క్లీన్ అండ్ నీట్గా చూడడానికి అందంగా ఉండడానికి నేనైతే కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ ఉంటానన్నమాట. సో ఆ టిప్స్ ఏంటో మీతో కూడా షేర్ చేసుకుందాం అన్నదే ఈ వీడియో. ఫస్ట్ అయితే కిచెన్ నుంచి స్టార్ట్ చేద్దామండి. కిచెన్ ఎప్పుడు కూడా నీట్ అండ్ క్లీన్గా ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ మన ఇంటికి ఎవరు వచ్చినా సరే లేడీస్ ఫస్ట్ కిచెన్ చూస్తారు. కిచెన్లో అంటే మన సామాన్లు డబ్బాలు ఎలా సర్దుకున్నాం అన్నది ఫస్ట్ చూడరు, ఫస్ట్ ఫస్ట్ గ్యాస్ స్టవ్నే చూస్తారనమాట. అందుకు కుకింగ్ అవ్వగానే ఫస్ట్ అయితే నేను గ్యాస్ స్టవ్ని నీట్ అండ్ క్లీన్గా క్లీన్ చేసేస్తాను. మన దగ్గర క్లాత్తో కానీ లేకపోతే సోంజితో కానీ ఏముంది కొంచెం తడి చేసుకుని దాన్ని తడిగుడ్డతో తుడిచేసాక వెంటనే మళ్ళీ పొడిగుడ్డతో తుడిచేస్తే నీట్గా వచ్చేస్తుంది. అంతేగాని గ్యాస్ క్లీన్ చేయాలంటే మొత్తం గ్యాస్ బండతో సహా తీసేసి దాన్ని శుభ్రంగా తోమేసి పెట్టడం కాదండి. డైలీ కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కుకింగ్ అవ్వగానే వెంటనే గ్యాస్ క్లీన్ చేసేసి మళ్ళీ గ్యాస్ ఎలా ఉండే టైప్లో అలా పెట్టేస్తామన్నమాట. గ్యాస్ మీద అన్నం కుండలు, కూర కుండలు అవేమీ ఉండకుండా ఉంటే బెటర్ అనమాట. అవన్నీ ఉంటే కనుక మనం ఎంత గ్యాస్ క్లీన్ చేసినా కూడా అవి అవే ఆనుతాయి. కాబట్టి కుకింగ్ అవ్వగానే ఎక్కడనమాట అంటే కుకింగ్ రైస్ వండిన, కర్రీ వండిన ఇవన్నీ కూడా సెల్ఫ్లో పక్కగా పెట్టేసుకోవాలి. గ్యాస్ మీద అయితే ఏమీ ఉంచకుండా నీట్గా తుడిచేసి పెట్టుకుంటే కనుక గ్యాస్ ఎన్నాళ్ళన్నా సరే నీట్గా ఉంటుంది. నేనైతే మామూలుగా వారాలు చేస్తాం కదండి, నేను లక్ష్వారం శుక్రవారం చేస్తాను. నేనైతే బుధవారమే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. నేను ఎక్కువగా కూడా పెద్ద సదత్తంగా కూడా చేయనండి, సింపుల్గానే చేసుకుంటాను. బుధవారమే నేను ఏం చేస్తానంటే ఇల్లు నీట్గా తడిగుడ్డ పెట్టేసుకుని నీట్గా ఎక్కడైనా బూజులు ఉంటే అవి దులిపేసుకుని దేవుడి కాడ సామాన్లు కూడా నేను బుధవారమే తోమేసి పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే నేను లక్ష్వారం శుక్రవారం చేస్తాను కాబట్టి. అదే శుక్రవారం చేసుకునే వాళ్ళు లక్ష్వారం చేసుకుంటాం బెటరు. ఒకవేళ సోమవారాలు చేసుకునే వాళ్ళు ఆదివారం చేసుకుంటే బెటర్ అనమాట. ఒక రోజు ముందు రోజే నీట్గా ఇవన్నీ మనం పెట్టేసుకుని ఉంటే కనుక పొద్దున్నే లెగిసేసరికి మనం పూజ చేసుకోవడానికి లేసేసరికి చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. నెక్స్ట్ ఏంటంటే పూజ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా మనకు వస్తుంది అనమాట. మైండ్ కూడా అటు ఇటు డైవర్ట్ అవ్వకుండా అన్నీ రెడీ చేసుకున్నాం, చక్కగా పూజ చేసుకోవాలి అన్న ఆలోచన మనలో ఉంటుంది. నాకైతే అసలు పొద్దున్నే దండం పెట్టుకోవడం అసలు కుదరదండి. మామూలుగా అయితే బ్రహ్మముహూర్తాన్ని తెల్లారుజామున దండం పెట్టుకుంటే మంచిది అంటారు, బట్ నాకైతే అసలు కుదరదు. కాబట్టి నేను ఏం చేస్తానంటే మా బాబుకి 7 కల్లా క్యారేజీ పెట్టి స్కూల్కి పంపించాలి. అందుకే ఏం చేస్తాను, పొద్దు పొద్దున్నే ఆడికి వంట చేసి ఇవన్నీ ముందు రోజే చేసి పెట్టేసుకుంటాను కాబట్టి మర్నాడు ఏం చేస్తాను, పొద్దున్నే లెగిసి వాడికి క్యారేజీ పెట్టేసి వాడిని పంపించేసి ఇంకెక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళాక అప్పుడు ఇంకా తాతీగా దండం పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా ముందు రోజు నేను పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఏంటంటే అండి, మనకి హాల్లో ఓ పక్కన ఎక్కడన్నా సరే చక్కగా ఓ ఇత్తడి గిన్నెలో నీళ్ళు పట్టుకుని అలా పువ్వులు పెట్టుకుని వినాయకుడి విగ్రహం ఉంటే వినాయకుడు, లేకపోతే లక్ష్మీదేవి అలా గ్లాస్ పెట్టి పెట్టుకుంటాను అనమాట నేను.
ఆ చుట్టూరు ఫ్లవర్స్ పెడతాను. వాటర్లో పువ్వులు పెట్టడం వల్ల మనం దగ్గర దగ్గరగా ఇవి మళ్ళీ వారం రోజులు అలాగే ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడు బుధవారం పెడుతున్నాను కదా, మళ్ళీ బుధవారం దాకా ఇవి అలాగే ఉంటాయి. మళ్ళీ బుధవారం ఏం చేస్తానంటే ఇవన్నీ తీసేసి మళ్ళీ క్లీన్ చేసుకుని మళ్ళీ కొత్త పువ్వులు పెట్టేసుకుంటాను. ఇంకా అలా వారం రోజులు అలాగే ఉంటాయి అన్నమాట, అస్సలు పాడవ్వవు పువ్వులు. నేను నా దగ్గర వినాయకుడి విగ్రహం ఉంది కాబట్టి నేను వినాయకుడి విగ్రహం ఎప్పటి నుంచో పెట్టుకున్నానండి. మళ్ళీ లక్ష్మీదేవుని పెట్టుకోవచ్చు అనమాట. అసలు ఏ విగ్రహం లేదనుకుంటే కనుక సింపుల్గా ఒక గిన్నెలో పువ్వులు పెట్టుకుని ఇలాగ ఒక కార్నర్లో, హాల్లో ఎక్కడన్నా ఒక కార్నర్లో పెట్టుకుంటే మంచిది. మామూలుగా అయితే గుమ్మం ఎదురుగుండా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకు నాకు గుమ్మం ఎదురుగుండా ప్లేస్ లేకపోవడం వల్ల నేను హాల్లో ఒక చిన్న కార్నర్లో అయితే నేను అలా పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఒక చెంబులో వాటర్ పట్టుకుని అందులో కూడా ఓ పువ్వు వేసేసుకుంటాను. వేసేసుకుని ఇదైతే ఈశాన్యం మూల పెట్టుకుంటాను అనమాట అండి చెంబుతో నీళ్ళు. చాలామంది ముగ్గు వేసి పసుపు కుంకుమ ఇవన్నీ వేసి పెట్టుకుంటారు. బట్ నేను అలాగా ఓన్లీ ప్లెయిన్ వాటర్ అండ్ పువ్వు వేసి పెడతాను అంతే, ఇంకేమీ వేయను. ఎందుకు అలా పెట్టుకుంటారంటే ఈశాన్యంలో వాటర్ ఉంటే మంచిదన్నమాట, నీళ్ళు ఉండాలి. సో అందుకుని అలా ఈశాన్యం వైపు నీళ్ళు ఉంటే మంచిదని చెప్పి అలా పెట్టుకుంటారనమాట. సో నేను ఉత్తు ప్లెయిన్ వాటర్ అండ్ ఒక పుష్పము వేస్తాను అంతే, ఇంకా అదర ఏమీ వేయను. తర్వాత ఇంకొసుకుంటానంటే మామూలుగా ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేసుకుని పువ్వులన్నీ పెట్టుకుని ఇదేమో గుమ్మం దగ్గర పెట్టుకుంటానండి. గుమ్మం ఒకటి చాలా అట్రాక్టివ్గా ఉండాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ మన ఇంట్లోకి ఎవరు వచ్చినా సరే గుమ్మాన్నే చూస్తాం. నెక్స్ట్ మనం కూడా 10 సార్లు ఆ గుమ్మానికి అటు ఇటు అటు ఇటు ఏదో ఒక పని మీద తిరుగుతూ ఉంటాం కదా. సో ఇలా మనం నీట్గా అందంగా గుమ్మాన్ని కూడా అందంగా అలంకరించుకుని పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇది కూడా అంతేనండి. పువ్వులు ఇలా పెడతాను కదా, మళ్ళీ నేను వారానికే తీస్తాను. మళ్ళీ బుధవారమే తీసి శుభ్రంగా ఎండిపోయిన పువ్వు అన్నీ వారం రోజుల దాకా నీట్గా ఉంటాయి అన్నమాట. అప్పుడు కూడా పెద్ద పాడవు. కాకపోతే వారానికి ఒకసారి ఏం చేస్తానంటే మొత్తం ఈ పువ్వులన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుని మళ్ళీ కొత్త పువ్వులతో మళ్ళీ వాటర్ పట్టేసుకుని మళ్ళీ పెట్టుకుంటాను అనమాట. ఇలా బుధవారం బుధవారం చేసుకుంటాను. నేను లక్ష్వారం శుక్రవారం చేస్తాను కాబట్టి ఇలా ఇలా గుమ్మం దగ్గర పెట్టేస్తాను అనమాట. ఆ గిన్నెతో అలాగే ఉంటాయి, అసలు పాడవు. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట. ఇలా చిన్న చిన్నవి చేసుకుంటూ మనకున్న ఇంటిని అందంగా చేసుకోవచ్చు. నేను ముగ్గు కూడా శుభ్రంగా కడిగేసి బుధవారం నైటే శుభ్రంగా కడిగేసి పెట్టేసుకుంటాను. గడప అయితే మాది సిమెంట్ గడప చేయించుకున్నామండి మొన్న రీసెంట్గా. ఎందుకంటే నేను ఉన్న గడప పుచ్చిపోయింది కాబట్టి ఇంకా సిమెంట్ గడప చేయించుకున్నాం. ఇంకా దానికి పెయింటింగ్ కలరింగ్ వేయాలన్నమాట, వేసి డిజైనింగ్ గట్రా వేయాలి. సో ఇంకా నేను కొన్ని రోజులు ఆరాలని చెప్పి అన్నారని చెప్పి మామూలుగా ఇంకా ప్లెయిన్గా అలా పెట్టేసాను. పసుపు కట్ట రాస్తే మళ్ళీ రేపు పొద్దున పెయింటింగ్ వేసినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకు నేను ఏం చేస్తానంటే కార్నర్లో పసుపు కుంకుమ కొన్ని అక్షింతలు పుష్పము పెట్టుకుంటానమాట. అలా పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. అలా పెట్టుకుని ఇంకా అవి కూడా ఇంకా అంతే, ఇంకా అలా వారం రోజులు అలా నీట్గా ఉంటుంది. నేను మామూలుగా దండం కూడానండి, నేను డైలీ దీపారాధన చేసుకుంటాను, డైలీ దండం పెట్టుకుంటాను అనమాట, నిత్య పూజ చేసుకుంటాను.
కాకపోతే ఏం మార్చను ఏంటి, ఇప్పుడు పెట్టిన పువ్వులు, నెక్స్ట్ ఏమో గుమ్మం దగ్గర పెట్టుకున్న పువ్వులు, ఈ చెంబులో నీళ్ళు, ఇవేమి మార్చను నేను. వారం రోజులు అవి అలాగే ఉంటాయి. మళ్ళీ బుధవారమే మార్చుకుంటానమాట. అలా ప్రతిరోజు మార్చేయడం, మరి ప్రతిరోజు తోమేయడం అలా చేయను. నాకు దీపరాజన కుందులు ఒకటి డైలీ తోముకుంటాను. దీపరాజన కుందులు, ప్లేట్లు డైలీ పూజ కాడ సామాన్లు మట్టికే నేను డైలీ తోముకొని పెట్టుకుంటాను. మిగిలినవన్నీ కూడా నేను అస్సలు తీయను అనమాట. అవి అలాగే నీట్గా ఉంటాయి వారం రోజులు కూడాని. మళ్ళీ వారం రోజులు అయిపోయాక తీసేసి అప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకుని మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు వేసుకుంటాను. మామూలుగా ఇది లక్ష్వారం మార్నింగ్ తీసిన రీల్ అనమాట అండి. సో మార్నింగ్ ఇలా దండం పెట్టుకుంటాను అనమాట. చక్కగా ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక మనశ్శాంతిగా దండం పెట్టుకుంటాను. ఎందుకంటేను మనకు ఎప్పుడన్నా ఒకవేళ పొద్దున్నే పెట్టుకుంటే మంచిది కదా అని చెప్పి ఒకవేళ మార్నింగ్ పెట్టుకోవడానికి ట్రై చేసిన అస్సలు అవ్వదండి. ఎందుకో నేను మనశ్శాంతిగా అస్సలు పెట్టుకోలేను. ఎందుకంటే ఏమనిపిస్తుంది అంటే అయ్య బాబోయ్ క్యారేజీ పెట్టాలి, లేకపోతే స్కూల్ టైం అయిపోతుంది అని చెప్పి పదే పదే గడియారం చూసుకుంటూ మనస్సు అస్సలు పెట్టలేను అనమాట. అదే ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయాక హాయిగా మనశ్శాంతిగా పెట్టుకుంటాను. టైం ఎంత అన్నా అవ్వనివ్వండి, కాకపోతే నేను మనశ్శాంతిగా హాయిగా పెట్టుకుంటాను. నేనైతే కరెక్ట్గానే 8:30 ఆ టయానికి నాకు మొత్తం ఇంట్లో పని అంతా అయిపోతుంది అనమాట. అంటే బాబు స్కూల్కి వెళ్ళిపోవడం, నేను వంటగదిలో సామాన్లన్నీ సర్దేసుకోవడం, శుభ్రంగా అంట్లు తోమి టిఫిన్ తిన్న ప్లేట్లు ఇవన్నీ తోమేసుకుని శుభ్రంగా ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను ఒకదాన్నే ఉంటాను కాబట్టి మనశ్శాంతిగా పెట్టుకుంటాను దండం అయితేను. ఏమైనా స్పెషల్ డేస్ అప్పుడు, ఏమన్నా పండగలప్పుడు మట్టుకి కొంచెం తెల్లారగట్లే లెగిసి పెట్టేసుకుంటానండి. ఎందుకంటే అప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు స్కూల్లో ఉండదు పిల్లోడికి. ఇంకా అప్పటికి ఇంకా లేకపోయినా సరే నేను పెట్టేసుకుంటాను అనమాట. పొద్దు పొద్దున్నే లేచి స్నానం చేసి దండం పెట్టేసుకుంటాను. కానీ ఎప్పుడు దండం పెట్టుకున్నా సరే ముందు రోజే నేను అన్నీ అరేంజ్ చేసేసుకుంటాను అనమాట. పండగప్పుడు కూడా అంతే, పండగ ముందు రోజే A to Z అన్నీ రెడీ చేసుకుని లేగిసి స్నానం చేసి దండం పెట్టుకునే విధంగా అన్నీ సర్దేసి పెట్టేసుకుంటాను. లక్ష్వారం లక్ష్వారము, శుక్రవారము ఇక్కడ బాబా దగ్గర కూడా ఓ దీపం వెలిగిస్తాను అనమాట. కృష్ణుడు విగ్రహముని, బాబా గారి విగ్రహం ఉంది కదా, ఇక్కడ డైలీ దీపం వెలిగించనండి నేను. శుక్రవారం శుక్రవారం, గురువారం గురువారం అంతే దీపం వెలిగిస్తాను ఇక్కడ. ఉత్త రోజులో మామూలు చిప్స్ బెల్లు ఒకటి పెట్టేసుకుని ప్రసాదం పెట్టేసి మంచినీళ్ళు పెట్టేస్తాను అనమాట. వారాల్లో 2 వారాలు మట్టుకే చేస్తాను. ఆ 2 వారాలు దేవుడి గుళ్ళో ఓ దీపము, ఇక్కడ ఓ దీపం వెలిగించుకుంటాను. మామూలుగా అయితే దీపరాజన 2 దీపరాజన చేయాలండి. పండగలప్పుడు గట్టా చేస్తాను. వారాలప్పుడు కూడా నేను ఎక్కువ ఒక దీపరాజన చేస్తాను అనమాట. ఎందుకంటే అక్కడ ఒకటి చేస్తున్నాను, ఇక్కడ ఒకటి చేస్తున్నాను, 2 కింద ఉంటాయి కదా అని ఇలా చేస్తాను. మామూలుగా అయితే దేవుడి గుళ్ళో 2 పెట్టుకోవచ్చు. కాకపోతే నాది దేవుడి గుడి చాలా చిన్నదండి. 2 చేసామనుకో దేవుడి ఫొటోస్కి వేడి తగిలేసి పాడైపోతుంది అన్నమాట, పాడైపోతున్నాయి. ఇంక అప్పటి నుంచి ఆ బాబా దగ్గర ఒకటి చేస్తున్నాను కదా అని చెప్పి ఇక్కడ ఒకటి చేస్తున్నాను. ఉన్న దాంట్లో సర్దుకుపోవడమే నాకు ఇష్టం అనమాట. లేని దాని గురించి ఎక్కువగా ఆలోచించను. అదొకటి వాళ్ళు ఏదో చేస్తున్నారు మనం కూడా చెయ్యాలి అన్నది కూడా నా దగ్గర పెద్ద ఉండదండి. నా మనసుకు నచ్చితే చాలన్నమాట. ఎవరన్నా ఏదైనా చెప్పినా నా మనసుకు నచ్చితే అది ఖచ్చితంగా ఫాలో అయిపోతాను. దానికి ఖచ్చితంగా ఒక రీజన్ ఉండాలన్నమాట. ఇది చేస్తే ఇది జరుగుతుంది, అది చేస్తే అది జరుగుతుంది అన్నది కూడా తక్కువ. అది నాకు నచ్చినట్టు ఉంటే గనక ఖచ్చితంగా దానికి సంబంధించి ఏదో ఒక చరిత్ర ఉంటుంది కదా, సో అది కానీ నేను నాకు నిజము ట్రూ అనిపిస్తే కనుక చేస్తానన్నమాట. ఇంక నెక్స్ట్ ఏమో మన తులసమ్మ దగ్గర ఏమో నాకు శివలింగం ఉంటారండి, శివయ్య ఉంటాడనమాట. సో అక్కడ కూడా నేను డైలీ చిన్న చిప్స్ బిళ్ళలు పెట్టేసుకుని దండం పెట్టుకుంటాను. దీపారాధన చేయనండి, ఓన్లీ అగరత్తుల ధూపమే చూపిస్తాను. దీపారాధన ఎందుకు చేయనంటే నాకు అసలు మొక్కల దగ్గర దీపారాధన చేయడం అన్నా నాకు చాలా భయం అనమాట. ఎందుకంటే ఆ వేడికి మొక్కలు పాడైపోతాయి, అందుకే దీపారాధన చేయను. ఓన్లీ అగరత్తులు చూపించి ప్రసాదం పెట్టేసి పువ్వులతో పెట్టుకుని పూజ చేసుకుంటారనమాట. అక్కడ కన్నయ్య కూడా ఉంటారు కదండి, కన్నయ్యని మొన్న ఈ మధ్యనే పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను ఎలా పెట్టుకున్నాను ఏంటి అన్న వీడియో కూడా ఉంటుంది తులసమ్మ గురించి. సో ఆ వీడియో చూడండి, అది ఎలా అరేంజ్ చేసుకున్నాను అన్నది ఉంటుంది. లేకపోతే కృష్ణుడు అయితే దేవుడి గదిలో ఉండేవాడు అనమాట. ఇలా అరేంజ్ చేసుకుని ఇలా చేసుకుంటాను నేనైతే పూజ. మనకు అస్సలు పువ్వులు పాడవండి, చాలా రోజులు ఉంటాయన్నమాట. అలా నీటిలో పెట్టుకుంటే గనక. ఇంకా పూలన్నీ వేస్తే మిగిలిన పువ్వుల రేకులు ఉంటాయి కదా, అవి కూడా వేస్ట్ చేయను నేను. ఇలా గడప దగ్గర వేసేస్తాను అనమాట. ఇలా గడప దగ్గర వేసేస్తే అందంగా ఉంటుంది. ఇలా ఇంక ఇలా ఉంచేస్తానమాట పువ్వు రేకులు. చూడండి ఎంత నీట్గా అందంగా. ఇలా అందంగా నీట్గా వారానికి ఒక రోజు ఇల్లుని శుభ్రంగా నీట్గా చేసేసుకుని నీట్ అండ్ క్లీన్గా ఉంచుకుంటే గనక మళ్ళీ వారం రోజుల దాకా ఇల్లు అలా నీట్గానే ఉంటుందండి. మనం వంట చేసుకుంటాం, కిచెన్ క్లీన్ చేసుకుంటాం, అదొకటే డైలీ చెయ్యాలి. ఇంక ఈ పువ్వులు కట్ట అస్సలు పాడవ్వవు. వాటర్లో వేసిన పువ్వులు అయితే, దేవుడి కాడ పువ్వులు అయితే డైలీ కూడా దండం పెట్టుకుంటాం కాబట్టి పాడైపోయిన పువ్వులు తీసేసుకుని డైలీ ఫ్రెష్ పువ్వులు పెట్టుకోవాలి. ఒకవేళ డైలీ దీపారాధన చేయలేని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కనుక మీరు దండం వారాలప్పుడు చేసిన కొంత ఎండిపోయిన పువ్వులు మట్టికి వెంటనే తీసేసుకుని ప్లెయిన్గా ఫొటోస్ ఉంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.